అందరికీ నమస్కారం. బుచ్చి పట్టణ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి. బు బుచ్చిపట్నంలో గత కొన్ని సంవత్సరాలుగా బాంబే హైవే హైవే నందు ఇరుపక్కల ఉన్న డ్రైన్స్ పూడికలు తీక చాలా సంవత్సరాలైంది. దానివల్ల వర్షాలు కాలంలో నీళ్ళన్నీ కూడా ఇక్కడ చేరి ప్రజలకి అసౌకర్యంగా కలుగుతున్నది. మరియు బుచ్చిలో ప్రధాన సమస్య ట్రాఫిక్ సమస్య. కాలువ మీద నుంచి ఒక పదిహేను అడుగులు ఇరవై అడుగులు ఆక్రమించి చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నారు. దానివల్ల యాక్సిడెంట్లు, ప్రమాదాలు మొదలగు ట్రాఫిక్ సమస్య వల్ల ప్రజలు అనేక అసౌకర్యానికి గురవుతున్నారు. దీనిలో భాగంగా బుచ్చిలో మెయిన్ డ్రైన్స్ మీద పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టి మా సిబ్బంది వెళ్ళి అక్కడ పూడికలు తీసే అవకాశం లేకుండా పర్మనెంట్ స్ట్రక్చర్ స్లాబ్లు వేసేసి ఆ కాలువలన్నీ పూర్తి చేసి దాని మీద అంగళ్ళు, ఇల్లులు మొదలగు వ్యాపారాలు చేసుకుంటూ నగరానికి కొంచెం ఇబ్బందికర పరిస్థితి ఉంది. దయచేసి అందరూ కూడా మీ మీ కాలువల మీద ఉన్నటువంటి పర్మనెంట్ అబ్స్ట్రక్షన్ని మీరే తొలగించుకొని దాని మీద పూడిక తీసే దానికి వీలుగా నాపరాలు బండలు వేసుకొని కాలువ అవతల మీరు ఎటువంటి వ్యాపారాన్ని చేసుకోండి, మీ బిజినెస్ చక్కగా చేసుకోండి. దానివల్ల ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది. కాలువ మీద నుంచి ఒక పదిహేను అడుగులు ఇరవై అడుగులు ముందుకొచ్చి ప్రభుత్వ స్థలాన్ని, నేషనల్ హైవేని ఆక్రమించి మీరు చేయడం అనేది ఒక ఇబ్బంది పరిస్థితులు. దయచేసి అందరూ ప్రజలు కూడా అర్థం చేసుకొని మీ కాలువల మీద ఉన్న పర్మనెంట్ అబ్స్ట్రాక్ట్స్ని, కన్స్ట్రక్షన్స్ని, బంకుల్ని, ప్రొజెక్షన్స్ని, రేకుల్ని అన్నీ మీరే స్వయంగా తొలగించుకొని మా కాలువలను పూడికలు తీసుకునేదానికి అవకాశం కల్పించాల్సిగా ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం. అంతే కదా. మ్యాక్సిమం ఐదు తారీఖు ఆరో తారీఖు లోపల మీరన్నీ కూడా మీరే స్వయంగా తొలగించుకుంటే బాగుంటుంది. తర్వాత మేము తొలగిస్తే కొంచెం మీకు ఈ రేకులన్నీ నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. జేసీబీతో కొంచెం కరెక్ట్గా కట్ కాదు. దయచేసి మీరు కూడా ఐదు ఆరు తారీఖు లోపల ఆ అబ్స్ట్రక్షన్స్ అన్నీ మీరే స్వయంగా తొలగించుకుంటే మేము మేము పూడికలు తీస్తాను మాకు ఈజీగా ఉంటుంది. దయచేసి అందరూ కూడా బాంబే హైవే అటు ఇటున్న వ్యాపారస్తులు, ఇల్లులు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.